B M P L Madanapalle news కి స్వాగతం. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో వెలసిన బోయకొండ అమ్మవారి ఆలయ కమిటీలో చౌడేపల్లి మండలం కాగిత్తి గ్రామంకి చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ భర్త గంపల గంగరాజుకు బోయకొండ అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్గా నియమించాలని వాల్మీకి సంఘం స్టేట్ యువ నాయకుడు గుంటూరు జిల్లా తెనాలి వెంకట్ గోపి, అనంతపురం జిల్లా గుత్తి వాల్మీకి సంఘం శ్రీధర్ వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అధికారులకి, ప్రభుత్వ అధికారులకి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా అండి. నా పేరు వెంకటగోపి వాల్మీకి, మాది గుంటూరు జిల్లా తెనాలండి. చిత్తూరు జిల్లాలో వెంచేసి ఉన్న ప్రసిద్ధిగా చెందిన బోయకొండ దేవాలయం ట్రస్ట్ చైర్మన్గా శ్రీ గంపల గంగరాజు వాల్మీకిని ఏకగ్రీవంగా చేయాలనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బోయా వాల్మీకి సంఘం తరపున యువజన కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్న ప్రభుత్వాన్ని. శ్రీ ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, శ్రీ ఆనం నారాయణ రెడ్డి గారిని, శ్రీ మా స్థానిక ఎమ్మెల్యే అటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని, ప్రభుత్వ అధికారులని, ప్రభుత్వాన్ని మేము ప్రాధేయపడుతున్నాం. సార్ ఎంతో గొప్ప వ్యక్తి, ఆయన సేవా కార్యక్రమాలు ఎన్నో కింద నుంచి పై స్థాయి వరకు అన్నీ తెలిసిన వ్యక్తి, బాగా పరిచయం ఉన్న వ్యక్తి, అందరూ మంచి కోరుకున్న వ్యక్తి. అతను అతనే సౌమ్యుడు. వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవాలయంతో ఎంతో అనుబంధం ఉంది. అతన్ని ఆ ట్రస్ట్ చైర్మన్గా చేయాలనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాల్మీకి బోయల సంఘాలది అందరిది ప్రధానమైన ఒక అజెండా అనేది మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన్ని ట్రస్ట్ చైర్మన్గా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి. జై వాల్మీకి, జై జై వాల్మీకి.